కన్యా రాశి వారు ఆచరణాత్మకమైన వారు, విశ్లేషణాత్మకమైన వారు అని పిలుస్తుంటారు. కానీ వీరికి సున్నిత మనస్కులుగా పేరుంది. వీరు తమ సంబంధాలను సీరియస్గా పరిగణిస్తారు. వీరి చుట్టూ ఉన్న వ్యక్తుల గురించి చాలా శ్రద్ధ వహిస్తారు. ఈ రాశివారు సులభంగా కాదు అని చెప్పలేరు. ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకుంటారు. కన్యా రాశి వారు ప్రతి దానిపైన ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరి సున్నితత్వం కొన్నిసార్లు వారిని ఆందోళనకు గురిచేస్తుంది. కానీ అది వారిని దయగలవారు, శ్రద్ధ గలవారుగా కూడా చేస్తుంది. అందుకనేమో తొందరగా మోసపోతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది.